దేశ ప్రధాని నరేంద్ర మోదీ పదకొండు సంవత్సరాల పరిపాలన భారతదేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడిందని అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గురువారం పార్లమెంట్ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి సీఎం రమేష్.
ఒక్క చిన్న కరప్షన్ అలిగేషన్ కేంద్ర ప్రభుత్వం పైన ఎక్కడే కానీ ఇంతవరకు లేకుండా కూడా అంత ప్రణాళికాబద్ధంగా క్రిస్టల్ క్లియర్గా చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ కూటమి ప్రభుత్వంకే ఘనత. మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో కూడా సంవత్సరం రోజులు అయింది. సంవత్సరం రోజులు చూస్తే మీరు ఎంత డెవలప్మెంట్ జరిగిందో చూడండి. ఎప్పటి నుంచో మనకు పెండింగ్లో ఉన్న Visakha railway zone, steel plant, steel ప్లాంట్కు పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇంకా అవసరం వస్తే కూడా దాన్ని ఏ విధంగా చేయాలని ఎలక్షన్లకు ముందు ప్రతి ఒక్కరూ అడిగారు. స్టీల్ ప్లాంట్ గురించి మీరేం చెప్తారని. మేము ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నాము భారతీయ జనతా పార్టీ తరఫున అంటేనే స్టీల్ ప్లాంట్ ఇక్కడ ఉంటుందనేదే మెసేజ్ తీసుకొని ఇక్కడికి వచ్చామని చెప్పడం, దానికి తగ్గట్టుగానే మన ప్రధానమంత్రి గారు అమౌంట్ రిలీజ్ చేసి ఆ స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా ఆధునీకరించి దాన్ని ఏ విధంగా లాభాల్లోకి తీసుకురావాలని చెప్పేసి మనం చూసాం. దానికి ఇప్పుడు జరుగుతుంది. అలాగే క్యాపిటల్ జగన్మోహన్ రెడ్డి గురించి గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఆ ఐదు సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధుల్ని తెచ్చి అక్కడ రోడ్లు డ్రైన్స్ వేస్తే, అక్కడ ఆఫీసర్స్ క్వార్టర్స్, ఎంప్లాయీస్ క్వార్టర్స్ కడితే ముఖ్యమంత్రి స్థాయిలో ఆ క్యాపిటల్ను సర్వనాశనం చేసి అక్కడ ఉండి రోడ్లకు తోలిన ఇసుక మెటల్ కూడా అమ్ముకొని స్టీల్ అమ్ముకొని ఆ విధంగా చేసి ఆ క్యాపిటల్ను సర్వనాశనం చేయాలనుకున్నాడు. అందుకే ఆయనకు ప్రజలు ఇంత పెద్ద శిక్ష చేశారు. ఎందుకంటే ప్రజల సొమ్మును దుర్వినియోగం చేస్తే ఎవరు కూడా ఒప్పుకోరు, ప్రజలు అంతా గమనిస్తున్నారు. అందుకే ఆయనకు జీవితకాలంలో మరీ మరీ రాజకీయాలకు రాకుండా అంత గుణపాఠం నేర్పించారు. దానికి మళ్ళీ ఆ రాజధానికి, అమరావతి రాజధానికి ఈరోజు మన ప్రధానమంత్రి గారు వచ్చి దానికి అన్నీ కూడా ఫండ్స్ అరేంజ్ చేసి ఈరోజు మూడు సంవత్సరాల్లో అమరావతి క్యాపిటల్ తీసుకునేదానికి మనం చేస్తున్నాం. మిగతా కార్యక్రమాలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో దాదాపు నలభై వేల కోట్ల పైచిలుకు నేషనల్ హైవే రోడ్స్ జరుగుతున్నాయి, పదకొండు వేల కోట్ల పైచిలుకు రైల్వే వర్క్స్ జరుగుతున్నాయి. ఇంకా కూడా రేపు బనకచర్ల, పోలవరం, పోలవరం బనకచర్ల నదుల అనుసంధానానికి కూడా కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తుంది, క్యాబినెట్ శాంక్షన్ చేసింది. ఒక అనకాపల్లిలో ఒకటే కాదు, ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా తీసుకొచ్చేదానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్తూ, ఈరోజు భారతదేశంలో ఎక్కడా లేని పెట్టుబడులు మన అనకాపల్లికి.
భారతదేశంలో ఉండే ఐదు వందల నలభై మూడు కాన్స్టిట్యున్సీల్లో కన్నా అనకాపల్లికి ఈ రోజు వరకు ఒక్క సంవత్సర కాలంలో వచ్చిన శాంక్షన్స్ ఏ పార్లమెంట్ నియోజకవర్గానికి కూడా రాలేదని నేను గర్వంగా చెప్పుకోదలుచుకున్నాను. ఇది కేవలం మన ప్రధానమంత్రి గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఈ కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమైంది అని చెప్పేసి తెలియజేస్తుంది. ఎందుకంటే లక్ష ఎనభై ఐదు వేల కోట్లతో N T P C green hydrogen, Nakkapalli S E Z, అలాగే పాయకరావుపేటలో ఆర్సెలర్ మిట్టల్ స్టీల్ ప్లాంటు, ఇదే కాకుండా మన ర్యాక్ అల్యూమినియం రష్యా వాళ్ళు వచ్చేసి ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ వాటా తీసుకొని దాన్ని చాలా పెద్ద ఎత్తున మోడర్నైజేషన్, వాళ్ళ క్యాపిటివ్ పోర్టు ఇవన్నీ రావడం. అదే కాకుండా ఇంకా కొన్ని ఫార్మా ఇండస్ట్రీస్ కానీ, ఇంకా కొన్ని కెమికల్ ఇండస్ట్రీస్ కానీ, ఇంకా అల్యూమినియం ఇండస్ట్రీస్ కానీ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. మన అనకాపల్లిలో ఇప్పటికి దాదాపు మూడు లక్షల కోట్లు, ఇంకా రాబోయే కాలంలో కూడా ఇంకొక మూడు లక్షల కోట్లతో మొత్తం భారతదేశంలోనే మనం ముందుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ పదకొండు సంవత్సరాల్లో చేసిన కార్యక్రమాలు టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి ఏ విధంగా ముందుకు తీసుకోవాలి. అలాగే మన మొన్న చూసాం కాశ్మీర్లో బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది, యువతకంతా ఉద్యోగాలు వస్తుందని చెప్పేసి కాశ్మీర్ పాకిస్తాను ఉగ్రవాదులు కాశ్మీర్లో ఏ విధంగా అన నిర్దాక్షిణ్యంగా మహిళలను పక్కన జరిపి అక్కడ పురుషుల్ని వాళ్ళని కాల్చడం మన భారతదేశం అంతా కూడా దీన్ని చూశాం, ఖండించాం. అందుకే సింధూర్ ఆపరేషన్లో మన భారతదేశం ఏ విధంగా చేసింది, ఏ విధంగా పోరాడింది, అలాగే మళ్ళీ ఎంపీ ఎంపీలు కమిటీలంతా కూడా ప్రపంచ దేశాలందరూ కూడా వివరించడము, మన భారతదేశాన్ని ఖ్యాతిని ప్రపంచం అంతా కూడా తెలియాలి. ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులు మన భారతదేశం పైన ఏ విధంగా దాడి చేశారు, నిర్దాక్షిణ్యంగా వాళ్ళని కాల్చి చంపారు, ఇవన్నీ కూడా మనం చేశాం. మన ఒక మన వారికి ఇంత ఇబ్బంది జరిగితే ఈ ప్రభుత్వం ఆలస్యం లేకుండా ఏ విధంగా ఉగ్రవాదుల స్థావరాలన్నీ మట్టి కరిపించామో మీరందరూ చూశారు. ఇవన్నీ కూడా మనం పదకొండు సంవత్సరాల్లో చేసుకున్నది ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పూనుకున్నారని చెప్పేసి వికసిత్ భారత్లో టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి ఇవన్నీ కూడా మొత్తం ప్రతి ఒక్క చిన్న రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరించి ముందుకు పోవాలని చెప్పేసి ఈరోజు రోడ్లు చూస్తే ప్రపంచ స్థాయికి మనమే ముందున్నాం. దాదాపు అమెరికాలో ఎన్ని కిలోమీటర్లు రోడ్లు ఉన్నాయో మన ఇండియాలో కూడా అన్ని విధంగా రోడ్లు ఉన్నాయి. ఇంకా ముందు ముందు కూడా చాలా developments, green field Chennai to Chennai to Mumbai sorry Chennai to Bengaluru అయితే మూడు నేషనల్ హైవేలు, ఒకటి గ్రీన్ ఫీల్డ్, ఒకటి హొసూరు నుంచి, ఇంకొకటి చిత్తూరు నుంచి కూడా మూడు హైవేలు ఉన్నాయి. అలాగే హైదరాబాద్ టు బెంగళూరు కొత్త హైవేలు, చెన్నై నుంచి కలకత్తా సిక్స్ లైన్స్, మన అనకాపల్లి టు రాజమండ్రి కూడా బ్యాలెన్స్ ఉండే సిక్స్ లైన్స్ కూడా క్యాబినెట్లో శాంక్షన్ కావడం, ఇలాంటి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇప్పుడు మీకు ముఖ్యంగా చూస్తే చిరు వ్యాపారులు లోన్స్, లోన్స్లో పదివేల రూపాయల నుంచి పది కోట్ల వరకు రకరకాల లోన్స్ కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ స్కీమ్తో ఎలాంటి కొలాటరల్ లేకుండా తోపుడు బండ్ల దగ్గర నుంచి ఎంఎస్ఎంఈ వరకు ఏ ఎలాంటి కొలాటరల్ లేకుండా లోన్స్ ఇవ్వడం జరిగింది. ఏదైనా కానీ గవర్నమెంట్ నుంచి బెనిఫిట్స్ దాదాపు ఈ పదకొండు సంవత్సరాల్లో డైరెక్ట్గా ప్రజల ఖాతాల్లోకి పోయింది నలభై నాలుగు లక్షలు, నలభై నాలుగు లక్షల కోట్లు, నలభై నాలుగు లక్షల కోట్లు మిడిల్ మ్యాన్ లేకుండా డైరెక్ట్గా ప్రధానమంత్రి అక్కడ బటన్ నొక్కితే ఇక్కడ మొత్తం యావత్ భారతదేశంలో ప్రజల ఖాతాల్లోకి పోవడం. మొట్టమొదటిగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే రైతు బంధు తీసుకురావడం, స్కీమ్స్ అన్నీ కూడా ఎక్కడ కూడా ఎలాంటి కరప్షన్కు అవకాశం లేకుండా. మన